ముత్యాల సరాలు రేడియో ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు వింటున్నారు మీ ఎంఎస్జే చైతన్యతో.
ముత్యాల సరాలు రేడియో ఛానల్లో ప్రేరణాత్మకత విభాగంలో భాగంగా ఈరోజు మనం ఒక వ్యక్తి గురించి తెలుసుకుందాం. ప్రజలు అతన్ని చూసి నవ్వారు, ఎగతాళి చేశారు. కానీ అతను ఇరవై రెండు సంవత్సరాలు తన పనిని కొనసాగించాడు. పర్వత మనిషిగా ప్రసిద్ధి చెందిన దశరథ్ మాంఝీ ఒంటరిగా పర్వతం గుండా ఒక మార్గాన్ని గీశాడు. అతను తన జీవితంలో ఇరవై రెండు సంవత్సరాలు తన గ్రామానికి ఇచ్చాడు మరియు బీహార్ రాష్ట్రంలో ఈ చిన్న గ్రామంలోని ప్రజల జీవితాల్లో మార్పు తెచ్చాడు. బీహార్లోని గెహ్లూర్ కొండలలోని ఒక పర్వతం గుండా భూమి లేని రైతు దశరథ్ మాంఝీ ఒక సుత్తి మరియు ఉలిని మాత్రమే ఉపయోగించి ఒక మార్గాన్ని గీశాడు. తద్వారా అతని గ్రామానికి వైద్య సదుపాయాలు సులభంగా అందుబాటులో ఉన్నాయి. అసాధ్యమైన పనిని సాధ్యపడేలా చేసిన పర్వత మనిషి గురించి తెలుసుకుందాం. సమీప పట్టణానికి వైద్య సహాయం పొందడానికి గ్రామస్తులు డెబ్బై కిలోమీటర్లు ప్రయాణించాల్సి ఉండేది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో దశరథ్ మాంఝీ భార్య ఫల్గుణీదేవి వైద్య సంరక్షణ లేకపోవడంతో మరణించింది. తన భార్య జ్ఞాపకార్థం తన గ్రామానికి వైద్య సహాయం సులభంగా లభించేలా గెహ్లూర్ కొండలలో ఒక మార్గాన్ని చెక్కాడు. అతను ఇరవై రెండు సంవత్సరాలు పగలు రాత్రి పనిచేసి కొండను కూల్చాడు. ఆ మార్గం మూడు వందల అరవై అడుగుల పొడవు మరియు ఇరవై ఐదు అడుగుల లోతు ఉంది. అతను దూరాన్ని డెబ్బై కిలోమీటర్ల నుండి కేవలం ఒక కిలోమీటర్కు తగ్గించాడు. అతను పంతొమ్మిది వందల అరవై నుండి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు పనిచేశాడు. తన సాధనకు మాంఝీ పర్వత మనిషిగా ప్రసిద్ధి చెందాడు. ఆయన ఆగస్టు పదిహేడు రెండు వేల ఏడున డెబ్బై మూడు సంవత్సరాల వయసులో క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ మరణించారు. ఆయన సాధించిన విజయాలను గౌరవించడానికి, గ్రామస్తులకు సేవ చేయడానికి ఆయన పేరు మీద ఒక ఆసుపత్రిని ప్రారంభించారు. ఆయన జీవితంపై ఒక డాక్యుమెంటరీ కూడా తీసిన చిత్ర నిర్మాత కేతన్ మెహతా ఆయనను పేదవాడి షాజహాన్ అని పిలిచారు. రెండు వేల ఆరులో పద్మశ్రీ అవార్డుకు బీహార్ ప్రభుత్వం కూడా ఆయన పేరును ప్రతిపాదించింది. మాంఝీ జీవితంపై సినిమా తీసే ప్రకటన వచ్చినప్పుడు ఆయన మరణశయ్యపై ఉన్నారు. తన బొటనవేలి ముద్ర వేసి తన జీవితంపై సినిమా తీసే ప్రత్యేక హక్కులను ఇచ్చారు. ఆ పర్వత మనిషికి బీహార్ ప్రభుత్వం ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించింది. భారత ప్రభుత్వం రెండు వేల పదహారులో ఇండియన్ పోస్ట్ మాంఝీ చిత్రంతో కూడిన తపాలా బిళ్లను విడుదల చేసింది.
విశ్వాసం పర్వతాలను కదిలిస్తుంది. ఎంతో దృఢ సంకల్పం మరియు పట్టుదలతో నిండిన విశ్వాసం పర్వతంపై ఒక రహదారిని నిర్మిస్తుంది. ఇది దశరథ్ మాంజీ కథ.